కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడాన్ని ఖండిస్తూ అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదివారం గోదావరిఖనిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు నల్ల బ్యాడ్జీలు ధరించి స్థానిక మెయిన్ చౌరస్తాలోని గాంధీ విగ్రహం వద్ద బైఠాయించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా పెద్దపెట్టున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ 2025-26 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం అమానుషమని ఖండించారు. రాష్ట్ర అవసరాలను కేంద్రం గుర్తించకుండా వివక్షను ప్రదర్శించడం సరైన విధానం కాదని విమర్శించారు. ఇప్పటికైనా ప్రధాని నరేంద్ర మోడీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పునరాలోచించి తెలంగాణ రాష్ట్రానికి సముచిత నిధులను కేటాయించాలని డిమాండ్ చేశారు.
సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ మోడీ, కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి,
కేంద్ర ప్రభుత్వం మరొక్కసారి తెలంగాణ రాష్ట్రంపై ఇవాళ తన ఒక నిర్లక్ష్య వైఖరి మరొకసారి చూపించింది. తెలంగాణ విభజనలో రావాల్సిన మన హక్కులను రానివ్వలేదు. రానివ్వకపోగా 26,000 కోట్ల రూపాయలు మనం ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నా కానీ మనకు న్యాయపరంగా రావాల్సిన నిధులు కేటాయించకపోగా ఇవాళ తీవ్రంగా ఈరోజు నయా పైసా కూడా దేనికి కేటాయించకుండా వారి యొక్క మొసలి కన్నీరు, వారి యొక్క కపట ప్రేమ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద చూపించిన విషయం మీ అందరు గమనిస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గమైన చర్య అంటే గత 10 సంవత్సరాలు ఇదే రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ వాళ్ళతో అప్పుడు అవసర నిమిత్తం చట్టపట్టాలు వేసుకొని మోడీ అంటే ఇంత పెద్ద గొప్పోడు లేడని తెచ్చింది శూన్యం. వారి యొక్క సొంత అవినీతిని కాపాడుకోవడానికి వారు చేసిన ప్రయత్నం 10 సంవత్సరాలు సరిపోయింది. ఈ సారైన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వివక్షను విడనాడి రాష్ట్రానికి నిధులు ఇస్తుందని చెప్పి భావిస్తే ఇలా మొండి వైఖరి చూసి ఇవాళ ఈ ప్రాంతంలో మరి వ్యవసాయానికి సంబంధించిన నీటికి సంబంధించిన ప్రాజెక్టుల విషయంలో జాతీయ హోదా కల్పించడంలో కానివచ్చు, లేకుంటే మనకు రావాల్సినటువంటి నిధుల అంశంలో ఏ ఒక్క రాయితీలు కూడా ఇవ్వకుండా మొండి చేయి చూపించినటువంటి తీరుని ఇలా తీవ్రంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన, ఈరోజు పెద్దపల్లి జిల్లా పక్షాన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నాం. రాష్ట్రంలో ఏం తెచ్చిరు, అన్నీ మేమే ఇచ్చినామని చెప్పి సిగ్గుపడాలి. 8 మంది పార్లమెంట్ సభ్యులు, 2 కేంద్ర మంత్రులు ఇలా దేశాన్ని ప్రతిసారి ఈ సంవత్సర కాలం నుంచి ఎక్కడ స్టేట్మెంట్ చూసినా మేమే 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 అన్నారు. ఇవాళ పెద్ద గుండు సున్నా, మరొక్కసారి గాడిద గుడ్డు ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ఒక విషయాన్ని ప్రజలు గమనించాలి. ఇవాళ దేశవ్యాప్తంగా రైతులను అణగదొక్కేటువంటి చట్టాలను తీసుకుంటున్న చరిత్ర మీది. రైతుల ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ట్రాక్టర్లతో తొక్కి చంపించిన చరిత్ర మీది. ఇలా కార్మిక చట్టాలను ఇలా ఉక్కు సంఖ్యలతో ఇలా తుంగలకు తొక్కే కార్యక్రమం చేసిన చరిత్ర మీది. ఇలా ఈ రాష్ట్రం దేశాన్ని మొత్తం కూడా ఇలా మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి చరిత్ర. ఇలా కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఎక్కడ పోయినాయి మీ ఉద్యోగాలు? ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నల్లధనాన్ని తీసుకొస్తామన్నారు. ఇక్కడ నల్లధనాన్ని తీసుకుపోయి వేరే దేశాలకు పెట్టే వాళ్ళకి రుణాలు మాఫ్ చేసి వందల కోట్ల రూపాయలతో దోపిడికి పట్టం కడుతున్నారు. ఇలా దేశాన్ని విచ్ఛిన్నం చేస్తా ఉన్నారు. ఇలా దాంట్లో భాగంగా తెలంగాణను పూర్తిగా నష్టం చేసినటువంటి ఒక చరిత్ర ఎవరికి ఉందంటే ఇలా భారతీయ జనతా పార్టీకి, ఆ ప్రభుత్వానికి.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మేయర్ బంగి అనిల్ కుమార్, మాంకాళి స్వామి, కొలిపాక సుజాత, ఎండి ముస్తఫా, తిప్పారపు శ్రీను, కాల్వ లింగస్వామి, నాయని ఓదలి యాదవ్, పాతిపల్లి ఎల్లయ్య, బొమ్మక రాజేష్, హనుమ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.